కువైట్లో నైట్ ఇప్పుడు టైం వచ్చి 11:30 అయింది. ఈ టైంలో నాకైతే డ్యూటీ వచ్చింది. నేను ఇప్పుడు కుతుబా అనే మందకాకు వచ్చాను. కుతుబా నుంచి మళ్ళీ రిటర్న్ నేను జాబర్ అహ్మద్కి అయితే వెళ్తున్నాను. మా మందకా నుంచి కుతుబాకు 50 కిలోమీటర్ల పైన ఉంటుంది దూరం అయితే. ఈ టైంలో మా మేడం అయితే ఇక్కడికి వచ్చింది. వాళ్ళని ఇక్కడ వదిలేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే వచ్చేటప్పుడు కారులో మేడం పిల్లలు ఉన్నారు కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు మీకు వీడియో మొత్తం చూపిస్తాను. కుతుబా నుంచి మా మందకాకు ఎలా వెళ్తాను జాబర్ అహ్మద్కి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. నైట్ వ్యూ చూడండి కువైట్లో కూడా ఎలా ఉంటుంది, అలాగే నైట్ పూట రోడ్లు చూడండి ఎలా ఉంటాయి. మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న మనం ఇంట్లో డ్రైవర్గా వచ్చామంటే ఏ టైం వరకు డ్యూటీలు ఉంటాయన్నా, మనకు ఏ టైం నుంచి ఏ టైం వరకు డ్యూటీలు ఉంటాయని అడుగుతూ ఉంటారు. మనం కువైట్ ఇళ్ళల్లో పని చేయడానికి వచ్చినామంటే టైం టేబుల్ అనేది ఉండదండి. మనకి ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు మనం వెళ్ళాల్సిందే, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళాల్సిందే. 24 అవర్స్ మనం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాం కాబట్టి వాళ్ళు ఎప్పుడు కాల్ చేసినా అప్పుడు మనం అయితే డ్యూటీకి వెళ్ళాలి. ముఖ్యంగా స్కూళ్ళు ఉండే టైంలో అయితే మనకు అంతగా డ్యూటీలు ఉండవు నైటు. స్కూళ్ళు లేని టైంలో అంటే ఇప్పుడు బేస్తవారం నైట్ కానీ శుక్రవారం నైట్ కానీ ఈ రెండు పూట్ల అయితే ఏ టైంలో అయినా కూడా డ్యూటీ పడవచ్చు. నైట్ 10 గంటలప్పుడైనా పడవచ్చు, 11కైనా పడవచ్చు, చెప్పలేము. స్కూళ్ళు ఉన్నాయంటే 10 గంటలకంతా డ్యూటీలు అయిపోతాయి ఇళ్ళల్లో. ఎందుకంటే మళ్ళీ ఉదయాన్నే వాళ్ళు 6 గంటలకే లేచి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా పడుకుంటారు కాబట్టి మనకు కూడా రెస్ట్ అయితే దొరుకుతుంది. ఇప్పుడైతే నేను 4వ నెంబర్ నుంచి వెళ్తున్నాను. 4లో వెళ్ళొచ్చు, 5లో కూడా వెళ్ళొచ్చు మా ఇంటికి వెళ్ళాలనుకుంటే. నేనైతే ఇప్పుడు 4వ నెంబర్ పట్టుకొని వెళ్తున్నాను. 4వ నెంబర్ స్ట్రైట్ ఎక్కామంటే మనం 80 నెంబర్లే కలుసుకుంటుంది ఈ రోడ్డు వచ్చి. మనం 80 నుంచి మళ్ళీ 7లో కలుసుకొని 7లో నుంచి మా మందకా జాబర్ అహ్మద్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ రూట్లన్నీ ఎలా తెలుసుకోవాలని మీరు అనుకోవచ్చు. పాత వాళ్ళైతే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లొకేషన్ అయితే యూజ్ చేసుకోవాలి. లొకేషన్ పెట్టుకున్నామంటే మనకి ఏ రూట్లో అయితే ట్రాఫిక్ లేకుండా ఉంటుందో ఆ రూట్ అయితే మనకు చూపిస్తుంది లొకేషన్ అనేది. నాలుగో నెంబర్లో ట్రాఫిక్ లేదనుకోండి, 4వ నెంబర్లో చూపిస్తుంది. ఒకవేళ 4లో ఎక్కువ ట్రాఫిక్ ఉండింది అనుకోండి, 5లో వెళ్ళండి అని లొకేషన్లో అయితే చూపిస్తుంది. మనకి లొకేషన్ పెట్టుకుంటే కరెక్ట్గా జాబర్ అహ్మద్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇక్కడ గూగుల్ మ్యాప్ యూజ్ చేస్తారు. అదేవిధంగా కువైట్ పెండర్ అని ఒకటి కువైట్కి సంబంధించిన మ్యాప్ ఉంది. అదైతే ఇంకా ఈజీ ఉంటుంది, మనము ఎక్కడికైనా వెళ్ళొచ్చు దాంట్లో లొకేషన్ పెట్టుకొని. మీరు అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. కువైట్ పెండర్ ఎలా వాడాలి, అది రోడ్ మ్యాప్ అనేది కూడా వీడియో చేశాను. ఆ వీడియో కూడా కావాలంటే చూడండి, మన ఛానల్ ఉంటుంది. దాని లింక్ కావాలన్నా నేను కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వీడియోని మీరు ప్రతి ఒక్కరు చూశారంటే మీరు ఎలా లొకేషన్ పెట్టుకోవాలి, ఎలా వెళ్ళాలి అనేది కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించేదే సూకుల్ జుమ్మా అంటారు. నేను దాని వీడియో కూడా చేశాను, అది కూడా లింక్ ఇస్తాను కింద కాలం చూడండి. ఆ సూకుల్ జుమ్మాలో మనకు కావాల్సిన వస్తువులు ప్రతి ఒక్కటి A to Z దొరుకుతాయి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే, ముఖ్యంగా బయట పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకైతే మనకు మంచం కావాలన్నా, బెడ్ కావాలన్నా, రగ్గులు కావాలన్నా, వంట చేసుకోవడానికి గిన్నెలు కావాలన్నా, ఏది కావాలన్నా అక్కడ దొరుకుతాయి. కొత్తవి కావాలన్నా దొరుకుతాయి, సెకండ్ హ్యాండ్ కావాలన్నా కూడా మనకైతే అక్కడ అవైలబుల్గా ఉంటాయి.
ఆ వీడియో లింక్ కూడా నేను కింద ఇస్తాను, అది కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ లూలు ఉంటుంది, అదేవిధంగా అల్నాసర్ ఉంటుంది, మ్యాక్స్, గ్రాండ్ ఐఫరు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ షాపింగ్ మాల్స్, మనకు కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. ఈ 4వ నెంబర్లో అయితే కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉంటుందనేసి నేను ఈ రూట్లో అయితే వచ్చేసాను. అదే కాకుండా మీకు నేమ్స్ కూడా ఉంటాయి, మనం ఎక్కడ వెళ్తున్నాం, ఏ రూట్లో వెళ్తున్నాం అని ఖచ్చితంగా బోర్డులు అయితే ఉంటాయి. ఆ బోర్డులు మనం పేర్లు చదువుకుంటూ కూడా వెళ్ళొచ్చు, మనకు చదువు వచ్చిన వాళ్ళం అయితే. చదువు రాని వాళ్ళు అయితే ఖచ్చితంగా లొకేషన్ పెట్టుకొని వెళ్ళాలి. లేకపోతే కొన్ని రోజులు తిరగంగా తిరగంగా మనం ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ మనకు ఆటోమేటిక్గా రూట్లు కూడా అర్థమైపోతాయి. ఓకేనా. ఇంకొక విషయం ఏమిటంటే మనము ఎంత స్పీడ్లో వెళ్తున్నాం అనేది కూడా ముఖ్యంగా గమనించాలి. ఇప్పుడు నేను వెళ్ళే రూట్లో ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళకూడదు. మినిమం స్పీడ్ వచ్చి ఈ రూట్లో 80 కంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళకూడదు. 80 దాటిందంటే కెమెరా అయితే కొడుతుంది. ఒక్కొక్క రూటుకు లిమిట్ స్పీడ్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ స్పీడ్ దాటి వెళ్ళామంటే కెమెరా ఖచ్చితంగా మనకు క్యాచ్ చేస్తుంది. కెమెరా కొట్టిందంటే మనకు 100 దినాల నుంచి 500 దినాల వరకు కూడా ఫైన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ డబ్బులు అయితే ఖచ్చితంగా మన జీతంలోనే పట్టుకుంటారు, లేదంటే మనం కంపల్సరీ కట్టాల్సిందేను. అందువల్ల మనం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇది కొద్దిగా ట్రాఫిక్ ఉండే ఏరియా కాబట్టి, ఇప్పుడు నైట్ కాబట్టి ట్రాఫిక్ లేదు. అదే పగలైతే కనుక ఈ రూట్ చాలా ట్రాఫిక్ ఉంటుంది 4వ నెంబరు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతాయి కాబట్టి. ఈ ఒక షోవేక్ అనేది ఉంది. ఆ షోవేక్ సూపర్ మార్కెట్, షోవేక్లో వచ్చి కార్లు షోరూమ్లు, తర్వాత కార్లకు సంబంధించిన మెకానిక్ షెడ్లు, A to Z కూడా అన్నీ ఈ రూట్ వారంటీనే ఉంటాయి. ఈ పక్కటి మిలిటరీ జమియా ఒకటి వస్తుంది. ఇక్కడ ఎక్కువ జనాలు తిరిగే ఏరియా, ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి ఈ రూట్లో ఎక్కువ స్పీడ్ వెళ్ళేదానికి ఉండదు. 80 కంటే మించి వెళ్ళకూడదు. ఒక్కొక్క తాన 100 ఉంటుంది, ఒక్కొక్క తాన 80 ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడే మనం బోర్డు చూసుకొని వెళ్ళాలి, ఎంత స్పీడ్లో వెళ్తున్నాం, ఎంత స్పీడ్ వెళ్తే కెమెరా కొడుతుంది అనేది ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. మనం మినిమం స్పీడ్ ఎంత అనేది దాన్ని చూసుకుంటూ మనం డ్రైవ్ చేయాలి ఏ రూట్లో అయినా కానీ. ఓకే, నేనైతే 60, 70 అంతకంటే ఎక్కువైతే వెళ్ళను. ఎందుకంటే మనం తొందరగా వెళ్ళి చేసేదేం లేదు అక్కడ. నిదానంగా వెళ్ళినా మనకేం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనమేం మన దేశానికి రాలేదు, మన ఇంటికి అయితే పోలేదు. మనం మెల్లిగా డ్రైవ్ చేసుకుంటే మనకు సేఫ్టీ ఉంటుంది, బండిలో ఉన్న వాళ్ళకు సేఫ్టీ ఉంటుంది, బండికి సేఫ్టీ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎప్పుడైనా కూడా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. కువైట్కి వచ్చిన తర్వాత చాలామంది రోడ్లు బాగున్నాయి కదా వెళ్దాం ఎక్కువ స్పీడ్ అనేసి వెళ్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వెళ్ళొద్దండి. ఇక్కడ మినిమం స్పీడే 120 ఉంటుంది. మనం 100, 90 అంతకంటే ఎక్కువ పెట్టుకొని 90, 100 కంటే ఎక్కువ వెళ్ళకుండా ఉంటేనే మంచిది. లిమిట్ అయితే 90, 100 హైవేలో అయితే. అదే లోకల్ అయితే 80, 60 అట్లా పట్టుకొని వెళ్తే చాలు. ఓకేనా. నేనైతే 70, 80 అంతకంటే స్పీడ్ అయితే వెళ్ళను. ఈ బ్రిడ్జిలు వచ్చి మనుషులు దాటుకునేటివి. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళాలంటే మనుషులు ఎక్కి ఆ సైడ్కి వెళ్ళొచ్చు. మధ్యలో ఎక్కడంటే అక్కడ దాటుకోలేం కాబట్టి, ఎందుకంటే హైవే కాబట్టి ఒకవేళ దాటుకునే సమయంలో ఏదన్నా కారు వచ్చి గుద్దినా కూడా మందే తప్పు అవుతుంది కానీ వాళ్ళదైతే ఏం తప్పు కాదు. అందుకోసమే అవి కట్టి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అలాంటి ప్లేసుల్లోనే మనం ఈ సైడ్ నుంచి ఆ సైడ్కు దాటుకోవాలి.
ఇంకో విషయం వచ్చి ఇక్కడ రూట్లు అయితే చాలా బాగుంటాయి. 3 రూట్లు 4 రూట్లు ఉంటాయి హైవే పైన. మనం ఏ రూట్ నచ్చితే ఆ రూట్లో అయితే మనం వెళ్ళొచ్చు. మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళాలనుకుంటే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది కదా, ఆ రూట్ పట్టుకుంటే 120 100 వెళ్ళొచ్చు. ఈ రెండో రూటు మూడో రూట్లో అయితే 80 90 అంతకంటే స్పీడ్ పట్టుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే మనకంటే ఎక్కువ స్పీడ్ వచ్చేవాళ్ళు ఈ సైడ్ ఆ సైడ్ వెళ్తూ ఉంటారు. మనం తక్కువ స్పీడ్ వెళ్ళాలనుకున్నప్పుడు మిడిల్లో కానీ ఈ పక్క లాస్ట్లో కానీ పట్టుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకొక విషయం వచ్చి మీరు ఎక్కడైనా సరే రైట్ కానీ లెఫ్ట్ కానీ కట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సిగ్నల్ అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు నేను మిడిల్లో వెళ్తున్నాను, మిడిల్లో నుంచి లెఫ్ట్ రూట్లో కట్ అవ్వాలన్నా రైట్ రూట్లో కట్ అవ్వాలన్నా ఖచ్చితంగా సిగ్నల్ అనేది వాడాలి. సిగ్నల్ వేయకుండా కట్ అయ్యామనుకోండి వెనక వచ్చే వాళ్ళు స్పీడ్ వస్తూ ఉంటారు కదా, వాళ్ళు అర్థం కాక మనకి వెనక పక్క గుద్దే అవకాశం ఉంటుంది. అందువల్లనే ఖచ్చితంగా మనం సిగ్నల్ అనేది ఇక్కడ ప్రతి ఒక్క తావన కూడా మనం యూజ్ చేయాలి. మనము యూటర్న్ తీసుకునేటప్పుడు కానీ, రైట్ వెళ్ళేటప్పుడు కానీ, లెఫ్ట్ వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడైనా మనం బండి ఆపినప్పుడు పార్కింగ్ సిగ్నల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా సిగ్నల్స్ ఇక్కడ యూజ్ చేసుకుంటే చాలా సేఫ్టీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సీట్ బెల్ట్ కూడా పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేసినా కూడా పోలీస్ వాళ్ళు చూసినారనుకో ఖచ్చితంగా మనకు ఫైన్ అయితే వేస్తారు. ఖచ్చితంగా ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అందులో ఇప్పుడు కొన్ని రూల్స్ వచ్చే ఫోన్ మాట్లాడుతూ కూడా డ్రైవ్ చేయకూడదు. మనం ఒకవేళ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసినా కూడా కెమెరా అయితే క్యాచ్ చేస్తుంది. నేను ఇప్పుడైతే ఫోన్ ఏం చేశానంటే నేను స్టాండ్ పైన అట్ట పెట్టి నిలబెట్టేశాను ఫ్రంట్ సైడు. అదే వీడియో అయితే ఆటోమేటిక్గా వీడియో అయితే రన్ అవుతుంది కాబట్టి నేను మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మామూలుగా చేతిలో ఫోన్ పెట్టుకొని నేను వీడియో అయితే తీయలేను ఇప్పుడు, ఎందుకంటే కెమెరాలు ఇప్పుడు వేరే కెమెరాలు పెట్టారు కాబట్టి ఆ కెమెరా క్యాచ్ చేసిందంటే మనకు ఫైన్స్ వస్తాయి, మన లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. మన లైసెన్స్ ఒక 3 టైమ్స్ ఇక్కడ క్యాన్సిల్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మనకి లైసెన్స్ కూడా పుట్టదు కువైట్లో. అలా రూల్స్ కూడా వచ్చాయి ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఇక్కడ రైట్ వెళ్ళామనుకోండి 85లోకి వెళ్ళిపోవచ్చు. లెఫ్ట్ వచ్చా కదా నేను ఇప్పుడు ఆ లారీ వెనక పక్క, ఇది వచ్చి 80లోకి కలుసుకుంటాం మనం. ఇప్పుడు అట్లా రైట్ వెళ్ళామంటే 85లోకి వెళ్ళొచ్చు, 85 7వ నెంబర్కి కూడా వెళ్ళొచ్చు. లెఫ్ట్ వచ్చామంటే 80 నెంబర్ రూట్లోకి అయితే కలుసుకుంటాను. 80 నుంచి మళ్ళీ 7వ నెంబర్లో కలుసుకుని అయినా మా మందకాలకి వెళ్ళొచ్చు. లేదంటే 80 నుంచి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళామంటే అమ్మగారు అని వస్తుంది, ఆ అమ్మగారి కాడి నుంచి కూడా రైట్ వెళ్ళొచ్చు. ఎట్లయినా వెళ్ళొచ్చు. అంటే పాత డ్రైవర్లకైతే అన్నీ తెలిసిపోతాయి, మనం ఎలా వెళ్తున్నాం ఎలా వస్తున్నాం అనేది. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అర్థం కాదు మనం ఎక్కడ వెళ్తున్నాం ఎట్లా అనేది. ఒక 6 నెలలు 5 నెలలు సంవత్సరం అట్లా డ్రైవింగ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు కూడా క్లియర్గా అయితే అర్థం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్, ఎందుకంటే kuwait అనేది చిన్నది కాబట్టి రూట్లన్నీ కూడా ఇరుగ్గా ఉంటాయి. అంటే ఇరుగ్గా అంటే ప్లేస్ ఈ రోడ్లు కాదు నేను చెప్పేది, ఎక్కువ రోడ్లు ఉంటాయి, కన్ఫ్యూజ్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ వెళ్తున్నాం ఎక్కడ వస్తున్నాం అనేది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అంతే తప్ప డ్రైవింగ్ అయితే చాలా ఈజీ ఉంటుంది కువైట్లో డ్రైవింగ్ చేయడము. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న మేము కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నాం, మేము కొత్తగా లైసెన్స్ తెచ్చుకున్నాం, ఇప్పుడు మేము కువైట్కి వస్తే మాకు ప్రాబ్లం ఉండదా, మేము అక్కడ డ్రైవింగ్ చేస్తామా చేయలేమా అని. ఎవరైనా సరే మీరు కొత్తగా నేర్చుకొని వచ్చినా పాత డ్రైవర్ అయినా ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇక్కడ చాలా ఈజీ ఉంటుంది. ఒక నెల 2 నెలలే మీకు కన్ఫ్యూజ్ ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా మీకు అలవాటు అయిపోతుంది. ఇక్కడ ప్రతి బండి కూడా ఆటోమేటిక్ బండిలో ఉంటాయి కాబట్టి మన క్లచ్ ఏమి ఉండదు, మన బ్రేకే క్లచ్. ఇక్కడ మన బ్రేకు లోపలికి ఒకసారి ఫ్రెష్ చేసి ఒక గేర్ వేసుకునేసినామంటే మనం ఇంకా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. డీలో వేసేసామంటే ఆటోమేటిక్గా అవే గేర్లు మారుతూ ఉంటాయి. మనం స్లో అయినామంటే అవే ఆటోమేటిక్గా గేర్లు మళ్ళీ డౌన్ అవుతూ ఉంటాయి. మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు. మనం బ్రేక్ కొట్టాలా, బండి ఆపుకోవాలంటే అంతే. మళ్ళీ తర్వాత వెళ్ళాలనుకుంటే డీలో వేసేసి మూవ్ చేసినామంటే, బ్రేక్ మీద నుంచి కాలు తీసేసినామంటే బండి ఆటోమేటిక్గా అదే మూవ్ అయిపోతుంది. అదే మన ఇంటికాడ బండ్లు అయితే క్లచ్ స్లోగా వదలాలా, ఎక్సలేటర్ స్లోగా ఇస్తేనే బండి మూవ్ అవుతుంది. ఇక్కడ అలా ఏం లేదు, మనం బ్రేక్ వదిలేసామా గేర్ వేసి ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటుంది బండి. మనం ఎక్సలేటర్ ఇచ్చే కొద్దీ తొక్కే కొద్దీ స్పీడ్ అయితే వెళ్తూ ఉంటుంది. ఓకేనా? ఈ వీడియోని అయితే అందరూ కూడా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ పెట్టారంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఓకేనా? ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాని గురించి నేను ఇంకో వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా వీడియోస్ని షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేశారంటే చాలా చాలా మంచిది. ఓకే, ఇదంతా 80 నెంబర్ రోడ్. ఇది ఇప్పుడు నేను దగ్గర దగ్గరికి అయితే మా మందకా దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాను ఆల్మోస్ట్. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి నాకు 20 మినిట్స్ టైం పట్టింది. నేను వచ్చింది 70-60 స్పీడ్ అయినా కూడా 20 నిమిషాల్లో నేను ఇప్పుడైతే ఇక్కడ చేరుకున్నాను. ఇంకొక 10 మినిట్స్లో మా ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఒక హాఫ్ అన్ అవర్లో మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. నైట్ వ్యూ చూడండి ఎలా ఉందో. మన కారుకు లైట్లు లేకపోయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు, వెళ్ళిపోవచ్చు మనము. ఎందుకంటే లైటింగ్ అలా ఉంటుంది రోడ్ల పైన, ఎక్కడైనా సరే హైవే పైన కానీ, ఆ మంతకాలలోకి వెళ్ళినప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఇదే మాదిరి ఉంటుంది. రోడ్లు కూడా చూడండి ఎంత ఎడల్పు ఉన్నాయో మీరే. మనము ఇంకా రైట్ సైడ్ వెళ్తే ఇంకా కూడా స్లో వెళ్ళొచ్చు. నేనైతే సెంటర్ పట్టుకొని వెళ్తున్నా, అంటే మిడిల్ రూట్లో వెళ్తున్నా. మిడిల్లో పట్టుకొని మనం వెళ్తూ ఉన్నామంటే 80-90లో మనకంటే ఎక్కువ స్పీడ్ వచ్చేవాళ్ళు లెఫ్ట్ కానీ రైట్ కానీ కట్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. మనకు ప్రాబ్లం అయితే ఏముండదు. ఓకేనా? ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ కువైట్లో డ్రైవింగ్ అనేది. అందరూ భయపడతా ఉంటారు కదా, మీకోసమే నేను ఈ వీడియో అయితే పెట్టాను. నైట్ కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉంది నైట్ కాబట్టి. అదే పగలైతే ట్రాఫిక్ అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఉన్న ప్రాబ్లం అయితే ఏముండదు. మనం వెళ్ళే రూట్లో మనం కరెక్ట్గా వెళ్తుంటే మనకంటే స్పీడ్ వచ్చేవాళ్ళు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఫస్ట్ రోడ్లో వెళ్ళామంటేనే కొద్దిగా స్పీడ్ వెళ్ళాలి. అందులో వెనకొచ్చిన వాడు హారన్ కొట్టడము, మనకు లైట్ వేయడము చేస్తూ ఉంటారు. మనం ఆ లెఫ్ట్ సైడ్ రోడ్లో అయితే వెళ్ళకూడదు. ఇవి కెమెరాలు మీకు నల్లవి కనిపించే కదా పోల్లాగా, అదే కెమెరా. ఆ కెమెరా క్యాచ్ చేస్తుంది మనం ఎక్కువ స్పీడ్ వెళ్ళామంటే. ఓకేనా? ఇట్లా కెమెరాలు కూడా అక్కడక్కడ ఉంటాయి. ఆ కెమెరాలు చూసుకొని మనము డ్రైవింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళాలి. మనకు ముందే చెప్తుంది ఒక 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ఉన్నట్టుగానే పలాని ఇంకో కిలోమీటర్లో కెమెరా ఉంది అనేసి కూడా మనకు సిగ్నల్ అయితే ఇస్తుంది. మన బోర్డు కూడా ఉంటుంది రోడ్డు పైన. ఆ బోర్డు చూసుకొని అప్పుడు మనం స్లోగా వెళ్ళాలి. ఒకవేళ మీరు స్పీడ్ వెళ్తున్నా కానీ స్లోగా వెళ్ళారంటే ప్రాబ్లం అయితే ఉండదు. మళ్ళీ ఒక 1000 మీటర్లు అంటే 1 కిలోమీటరు, హాఫ్ కిలోమీటర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక బోర్డు పెట్టింటారు, కెమెరా దగ్గరలో కెమెరా ఉంది జాగ్రత్తగా వెళ్ళండి అని. అప్పుడు మనం స్లోగా అయితే వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.